ಟಿ ಎಂತ ಪ್ರೆಷರ್ ಆಗಿಡ ಪ್ರೆಸರ್ಜು ಸಜು

ठीक काम हो जाता बोल के जाना पड़ा डेढ़ महीने तक फिर भी हमको कुछ समझ में नहीं आया फिर वापिस आ गए वो हमारे वालिद जैसे है बिल्कुल उनके जो कामे है बिल्कुल सही है और 10 साल के जो सफर के अंदर हमने जो के सी आर साहब को देखे विद्या सागर राव साहब को देखे कहीं भी कोई चीज का इंसडेंट नहीं हुआ ये 9 महीने के अंदर एक 10 जगह तो पांच जगह तो कर्फ्यू लगा के छोड़ दिए और हुकूमत कैसा चलाते हैं और क्या करते हैं समझ में नहीं आता और फिर जब तक हम इधर नहीं आए हमको सुकून नहीं हुआ क्योंकि हालात भी बिल्कुल नासाज हो रहे हैं जितने भी मेरे साथियाँ गए हैं बिल्कुल उनको भी मैं तहे दिल से दावत भी दे रहा हूँ शुक्रिया अदा कर रहा हूँ कि हमारे लिए यही खुला है और यही घर को हम आना है दूसरे घर को हम रह नहीं सकते और बैठ नहीं सकते कहीं जा नहीं सकते और जो कुछ भी है हमारे विदेशागर और साबिश है हमारे लिए कोई हमारे लिए काम नहीं कर सकता कुरुटले के अंदर जितने भी डेवलपिंग कराए उनके सिवा कोई नहीं करा सकता और उनके साथ उनके फर्जन जो अब इस वक्त काम कर रहे हैं उन्होंने करा सकते हैं उसके सिवा कोई भी नहीं करा सकता क्योंकि ये जो है ना बिल्कुल पब्लिक के अंदर घुस के काम करने वाले हैं ये दूसरे किसी से भी कुछ भी नहीं होता उनके सेवा कुछ भी नहीं होता ये जो मुझे मौका जाएगा और फिर मुझसे फिर वापसी में आने के बाद मैं जो खुशी महसूस कर रहा हूँ और फिर आने वाले इंतख्या के अंदर बिल्कुल अच्छी तरीके से काम करके आपका नाम జయసా వైసి సూరీ జయ తెలంగాణ వాస్తవానికి ఘర్ వాప్సీ అంటే సజ్జుబద్దు ఇది మొదలైంది ఓన్లీ ఇది మొదలై ఇంకా రేపు ఎల్ వారం తర్వాత ఇంకా మా పెద్ద సార్కి ఫస్ట్ అయితే సార్కి గుర్త బావ రోజుల తర్వాత సార్ వచ్చారు మా పాత పార్టీ ఆఫీస్కి మళ్ళీ చూస్తే అందరికి చూస్తే ఎట్లా పాత పాత రోజులు గుర్తుకొస్తున్నాయి సార్కి స్వాగతిస్తూ నాతోటి కౌన్సిలర్లకు కార్యకర్తలకు నా అందరికీ నమస్కారం పెడుతూ సజ్జుగు వెల్కమ్ పార్టీ ఇది మనం ఒక తెలంగాణ కుటుంబం మనం పది సంవత్సరాలు కలిసి నడిచినాం ఈ తెలంగాణ కుటుంబంలో ఐదు సంవత్సరాల దాకా ఆరు సంవత్సరాలు ఉద్యమం చేసినాం దాదాపు మేము ఎమ్మెల్యే గారితోటి మన మాజీ అధ్యక్షులు ఆడితోటి ఒక దాదాపు పద్నాలుగు పదిహేను సంవత్సరాలకు మనకు అనుబంధం ఉంది ఇవాళ పాపం మనం టూ మంత్స్ అయింది పోయింది కానీ ఎప్పుడు ఫోన్ చేసి ఒకటే మాట్లాడాలా సార్ నాకు కళలు వచ్చిర్రు నాకు అసలు నచ్చుతలేదు నాకు అసలు అర్థం కాలేదు ఎందుకు పోయినా అని ఆయన లోపల లోపల బాధపడుతుంది అంటే ఆ బాధ మీకు ఇప్పుడు అర్థమైందని ఏం మాట్లాడారు వాస్తవానికి అక్కడ పోయిన తర్వాత తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది పది సంవత్సరాల కేసీఆర్ గారికి తిట్టనోళ్ళు ఎవరన్నా కనిపించారా ఇవాళ మీరు వాట్సాప్ కాల్ చేయండి దాదాపు ఒక మెసేజ్లు ఉంటే వెయ్యికి వయ రేవంత్ రెడ్డికి తిట్టటోటు దొరుకుతారు కానీ ఆడర్లు కానీ ఇంకొక ఆడర్ ఏమున్నది సొంత లాభాల కోసం లీడర్లు పోతారు వస్తారు కానీ మనం అల్లరే పోయేది అదే జనాల దగ్గర మనం ఒక నాయకుడు కావాలి ఒక కౌన్సిలర్ కావాలి ఒక ఎమ్మెల్యే కావాలంటే మనం పోయేదే జనాలు ఆ జనాలు ఇలా ఎంత తిడుతున్నారు మీరు వాట్సాప్ ఛాల్ చేయండి ప్రతి వాట్సాప్లో ఒకటే మా కడుపులు కొడుతుండ్రు మా ఇల్లు కూల కొడుతురు ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు నా పదిహేడో వార్డులో బాగుంటుంది అది బాగు మొన్న కట్టిందా కేసీఆర్ హయాంలో కట్టిన ఇల్లులా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్ గవర్నమెంటే అవే అన్ని ఇల్లులు కట్టిన అప్పుడే ఇవాళ మీరు హైదరాబాద్ తీసుకొచ్చి పేదల ఇల్లులు కూలగొడారు రేవంత్ రెడ్డి తమ్ముడు నాడు కొండల రెడ్డి ఆయనకు నోటీసులు ఇస్తారు సామాన్య ప్రజలకు మీరు ఇల్లులు కూలగొడతారు అంటే అలా తమ్మునికి ఒక న్యాయం అలా అన్నకు ఒక న్యాయం సామాన్య ప్రజలకు ఒక న్యాయం అందుకే రేవంత్ రెడ్డి అనే మనిషి సొంత లాభాల కోసం రే ఓన్లీ చంద్రబాబు నాయుడు చిట్టినాయుడు పనిచేసేది ఓన్లీ చంద్రబాబు నాయుడుకే మీరు చూడని గమనించండి ఏదైనా ఒక మంచి పని నడుతుందా కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు ఇలా పెన్షన్ ఉన్నది ఆయన ఇచ్చిన కళ్యాణ లక్ష్మి షాది అదే నడుతున్నది ఆ పెన్షన్ కూడా రెండు నెలలది తిన్నాడు రైతు బంధు కేసీఆర్ చేసింది ఒక రైతు బంధు తిన్నాడు కళ్యాణలక్ష్మి అది కూడా తులం బంగారం అన్నారు షాది ముమారకి తులం బంగారం అన్నారు ఇస్తున్నారా ఏది ఇస్తలేరు న్యూట్రిషన్ కిట్టు ఆడపడుచులకు కేసీఆర్ కిట్టు పదమూడు వేలు ఇస్తున్నారా అన్ని పనిచేసరు కొత్త పర్వతం వస్తే కొత్త ఆశలు ఉంటాయి అరే కొత్త పర్వతం వచ్చింది ఏమన్నా ఇస్తారు కావచ్చని ఈయన ఉన్న కేసీఆర్ ఇచ్చిందే తీసేస్తున్నాడు రంజాన్కి కిట్టిస్తుండే సార్ రంజాన్ తోఫా ఇస్తున్నారా బంద్ చేసిరు ఏదో ఒక టైం పేదోళ్ళకు భోజనం అని పెడుతురు బంద్ చేసిరు అంటే ఇంత అన్యాయమా నేనైతే ఈ పదహారు సంవత్సరాల జీవితంలో ఫస్ట్ టైం ఇస్తుంది సీఎం చూసినా అసలు నువ్వు మాకు పని చెప్తున్నా తెలంగాణ ప్రజలు ఆలోచించాలా ఈ సీఎం ఒక్కసారన్నా పది నెలలు అవుతుంది గవర్నమెంట్ ఒక్కసారన్నా జయ తెలంగాణ అంటుండ మనం ఎందుకు నిమ్మడి ఉండాలా ఇడు మాట్లాడితే జయ సోన్యామ అంటాడు టీడీపీలో ఉండి బలిదేవత వై మందికి బలి దేవతాయి వై మంది పానలు తినదన్నాడు ఇయాల అదే సోనేమంటారు రాజీవ్ గాంధీ గారు చేసిరా తెలంగాణ బిడ్డకు అవమానించు అసలు తీసుకొచ్చి తెలంగాణ తల్లి విగ్రహం ప్లేస్లో ఆనా విగ్రహం పెట్టాడు ఖచ్చితంగా కేటీఆర్ గారు చెప్పినట్టు రేపు రాబోయే కాలంలో మన గవర్నమెంట్ వస్తుంది ఏది ఏది పెడుతున్నారు ఖచ్చితంగా దీనికి ప్రత్యక్షకు రబ్బర్ చర్యలు ఉంటాయి ఎవరికి భయపడే తెలియదు న్యాయంగా పనిచేస్తున్నాం కొత్త ప్రభుత్వం అంటే ఏదో సంక్షేమ పథకాలు చేయాల కానీ ఇదేంటి జనాల మీద పడి నీకు ఢిల్లీకి పైసలు పంపించేందుకుంటే వేరే దాంట్లో ఈ జనాలు ఏమన్నారు నీకు అక్రమ వసూలు చేసుకుంటా వేరే ఉంటే ఆయనకి నోటీస్ చేయాలా పెద్దోడు పెద్దోడు ఉంటే నోటీస్ చేయాలా గరిబో ఉంటే ఆయనకి ఇల్లు కూల కొట్టాలా అంతే ఎంత అన్న ఏమో జనాలు పోయిరు రేపు ఎలక్షన్ వచ్చినా కూడా మళ్ళీ కేసీఆర్ గారు వస్తారు మేము అందరం కలిసి విద్యాసాగర్ రావు గారి హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో సంజన నాయకత్వంలో పనిచేస్తాం మళ్ళీ ఒకసారి సజ్జుపైకి వెల్కమ్ చెప్తున్నాం ఇంకా ఒక్క ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ సార్ గారితో మాట్లాడారు రేపు ఎల్లుండి మళ్ళీ ఉంటుంది అతి త్వరలో ఉంటుంది కాబట్టి ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినప్పుడు మాజీ శాసన సభ్యులు నల్గురుల విద్యాసాగర్ అలాగే పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు అలాగే మా యొక్క నాయకులకు అలాగే కురుట్ల పట్టణ మరియు మండల ప్రజలందరికీ నా యొక్క నమస్కారం ముఖ్యంగా మా యొక్క సజ్జు గారికి టీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం సజ్జు గారు మా దగ్గరికి వెళ్ళి పోయి దాదాపు నెలన్నర రెండు నెలల సమయం ఇంకా రెండు నెలలు కాలే నెలన్నర అంతే ఎందుకంటే ఒకటి అర్థం చేసుకోవాలి ఒకటే ఏంటి అంటే విద్యాసాగర్ రావు గారు దొరికి విద్యాసాగర్ రావు గారి దగ్గర దొరికితే ఏంటిది వాళ్ళ దగ్గర దుర్గ ఏంటిది అని విద్యాసాగర్ రావు గారు ఏ కార్యకర్తనైనా కానీ వాళ్ళ యొక్క ఇంటి మనసుల్లాగా అంటే వారి మనసుల్లాగా ఎవరినైనా కానీ ఏదో కార్యకర్త అనే ఒక భావంతో చూసే మనిషి కాదు వాళ్ళ వారి యొక్క ఇప్పుడు సంజయ్ అన్న వారికి ఒక కుమారుడు ఒక్కడే అని అన్నట్టు కాకుండా కురట్ల కాన్స్టిట్యున్సీలో మీ కార్యకర్తలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక గన్న కొడుకులాగా చూసుకుంటా ఉన్నారు మమ్మల్ని అందరినీ ఆ రకంగా చూసుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ కొరుట్ల కాన్స్టిచెన్సీలో నాలుగు పర్యాలుగా తిరుగులేని నాయకుడిగా గెలవడం జరిగింది అట్లా గెలిచిన నాయకుని దగ్గరికి వెళ్ళి పోయిన ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త కూడా ఇక్కడికి వెళ్ళిపోయినటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా మదన పడతా ఉన్నారు ఇక్కడ కలిసినా కూడా మదన పడతా ఉన్నారు అయ్యో మేము సారదిలిపెట్టి వస్తామీ అంత మంచి నాయకుడిని మేము వదిలిపెట్టి పోతు అని చెప్పేసి మదరా పడతా ఉన్నారు ఎక్కడికక్కడ బాధపడతా ఉన్నారు వాళ్ళే ఫోన్ చేస్తా ఉన్నారు రిటర్న్ కారు కూడా ఫోన్ చేస్తా ఉన్నారు సార్ మేము వస్తాం సార్ మీ దగ్గరికి మేము అడుగుడు కాదు వాళ్ళే ఫోన్ చేస్తూ ఉన్నారు ఎందుకు అని అంటే ఒక నాయకుడు ఫోన్ ఒక ఒక నాయకుడు కలిసి చెప్తా ఉన్నాడు అన్న కనీసం అక్కడికి ఇక్కడ ఇక్కడికొక్కడికి పోయినాం కానీ కనీసం మర్యాద కానీ కనీసం పేరు పెట్టి పిలిచే నాయకుడు కానీ మా దగ్గర లేడు కానీ సగరైన దగ్గర ఉంటే పనులు అయినాయో కాలేవో గవర్నమెంట్ ఉన్నదో లేదో గవర్నమెంట్ లేకపోతే లేకపోతే కానీ కనబడప్పుడు అయితే కడుపు నిండా మాట్లాడుతుండే అని చెప్పేసి అయితే ప్రతి నాయకుడు అనడం జరుగుతుంది గది రాలి ఇప్పుడు ఎందుకంటే మనిషి ఏదో సంపాదించాలని అవసరం లేదు పొలిటికల్లో ఏదో చేసినామనేది కాదు పోయిన మనిషి మదన పడుతున్నాడు అని అంటే ఈ యొక్క ఈ యొక్క వ్యక్తి ఏ రకంగా వాళ్ళందరినీ చూసుకోవడం అనేది కదా ఒక్కటే చాలు పోయిన నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం ఎవరైనా కూడా ఏ ఇబ్బంది జరిగినా కానీ మా నాయకుడు మీ అందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకునే నాయకుడు ఉన్నాడు కాబట్టి మీ ఇప్పుడు మా స్వయంగా గారు చెప్పినట్టు అందరూ టచ్లోకి వచ్చిర్రు వాళ్ళందరికీ కూడా త్వరలో మీ అందరికి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం వాళ్ళందరినీ కూడా మా కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరితో మాట్లాడి ఎవరు తీసుకోడు ఎవరు కూడా మాట్లాడతాం ఇకపోతే ఈ యొక్క తొమ్మిది పది నెలలనే మీరు చూస్తూ ఉన్నారు ఎక్కడికి పోయినా కానీ గవర్నమెంట్ మీద ఎక్కడైనా కానీ నాకు దాదాపు అంటే నేను నాకు ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి అయినా నేను ఇరవై ఒక్క సంవత్సరాలకు రాజకీయాల్లోకి వచ్చిన ఇరవై ఐదేళ్ల నుంచి రాజకీయంలో ఉంటున్నా ఇట్లాంటి సీఎంను మాత్రం ఇక్కడ చూడలే ఇంత తొందరగా ఒక పది సంవత్సరాలలో గవర్నమెంట్ మీద వ్యతిరేక పది నెలల్లో గవర్నమెంట్ మీద వ్యతిరేకత చూడు అని అంటే ఈ ఒక్క రేవంత్ రెడ్డి గారికి దక్కింది ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇరవై తొమ్మిది మంది సీఎంలలో ఈ ఒక్క రేవంత్ రెడ్డి గారికి దక్కింది తప్ప ఇక్కడ కూడా మన తెలంగాణలో తెలంగాణ ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నది ఎంతోమంది ఇక్కడ సీఎంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు కానీ ఈ పది నెలల్లో ఇంత ఈ రకమైనటువంటి వ్యతిరేకత మీరు ఎక్కడైనా చూడండి పేపర్లో చూడండి ఫోన్లో చూడండి మా కార్యకర్తలు కాదు మా కార్యకర్తలు కాదు మా బిఆర్ఎస్ నాయకులు కాదు సామాన్య ప్రజలు మాట్లాడుకునే పరిస్థితికి వచ్చింది ఎక్కడ చూసినా కానీ సామాన్య ప్రజలు ఇదేందుకు ఎత్తి మీ ఓటు అని మదన పడుతున్నారు తప్ప ఎక్కడైనా కానీ అయ్యో మేము అని చెప్పేసి అనుకున్న పరిస్థితి లేదు మొన్న సెల్ఫోన్లో చూసినా వాట్సాప్లో చూస్తున్నాం ఆయన ఓటేసినందుకు చెప్పుతో కొట్టుకుంటున్నా అని చెప్పు కొట్టుకోవడం జరిగింది నిజంగా ఆ పరిస్థితి వచ్చింది అని అంటే ఇప్పుడు ఒక నాయకుని దగ్గరికి పెయిన వాళ్ళు తిరిగి వచ్చి మేము వస్తాము మీరు మా కళ్ళకి వస్తున్నారు మీ మా మా నాయకుడు మీరు మీ ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పేసి ఏ రకంగా వస్తున్నారు ఆ రకంగా ప్రజలు ఉండాలి తప్ప చెప్పుతోటి కొట్టుకునే పరిస్థితికి వచ్చింది కాబట్టి నిజంగా సిగ్గుపడుతూ ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అగ్ర రాష్ట్రంగా ఉండే చిన్న రాష్ట్రం మొద ము మధ్యలో ఏర్పడ్డా కానీ అగ్ర రాష్ట్రంగా అన్నిటికన్నా డెవలప్మెంట్ రాష్ట్రంగా ఉండే కానీ ఇప్పుడు మీ తెలంగాణ అంటే ఏచి ఏం తెలంగాణ అనే పరిస్థితికి వచ్చింది నిజంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ గారిని కానీ తిట్టుడు బంద్ చేసి ప్రజలకు ఏం చేయాలా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి ఇప్పటి వరకు కూడా పది నెలలు అవుతుంది ప్రజలకు ఇది చేస్తామని ఒక సిస్టమేటిక్ ఒక పని లేదు వాళ్ళ దగ్గర ఏ ఒకటి ఏ ఒక స్కీమ్ తీసుకొచ్చినా కానీ ఆ స్కీమ్ ప్రజలకు పూర్తి స్థాయిలో అందడం లేదు ఏ రకంగా అంటే కేసీఆర్ గారు ఉండేది ఒక రైతు బంధు వచ్చింది రైతు బంధు ఇచ్చినప్పుడు ఒకటే చెప్పుకోవాలి ఎందుకంటే రైతు బంధు ఇచ్చినప్పుడు చాలా మంది అన్నారు ఏమని ఏ వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు యాభై ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు ఆ వంద ఎకరాలు యాభై ఎకరాలు ఉన్నోళ్ళు ఊర్లలో ఉండరు ఎక్కడనో ఉండొచ్చు అది వన్ టూ పర్సెంట్ ఉండొచ్చు కానీ ఈవెల్లా రుణమాఫీ చేసినావు రెండు లక్షల రుణమాఫీ అంటున్నావు ఈవెళ్ళ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందికి కూడా గ్రామాలలో రుణమాఫీ కాలేదు ఒక రుణమాఫీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మందికి అయింది మిగతా డెబ్బై డెబ్బై శాతం మందికి కూడా ఒక రుణమాఫీ కాకుండా ప్రతి ఒక్కరు ఆఫీసులో చుట్టూ దిగే పరిస్థితి ఉంది ఆనాడు రైతు బంద్ చేసినట్టు ఏ రోజు కూడా ఆఫీసుల చుట్టూ ఏ ఒక్క రైతు కానీ ఒక్కొక్క సామాన్య ప్రజలు కానీ ఎక్కడ కూడా ఆఫీసులో చుట్టూ దిగలేదు ఈవెలా నీ రైతు నీళ్ళ రుణమాఫీ కోసం ఏ ఆఫీస్ పోవాలా ఫోటోలు దిగాల అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏ ఏఈఓ ఉంటాడు ఆయన ఉండడా లేదా తెలుసుకోవాలా రేషన్ కార్డు ఉన్నదా లేదా తెలుసుకోవాలి రేషన్ కార్డు లేకపోతే ఒక డిక్లరేషన్ ఈ రకంగా ఆఫీసుల చుట్టూ తిరిగేందుకు చిరాక్సులకు పైసలకే అయిపోతున్నాయి తప్ప మళ్ళీ ఆ పైసలు కూడా వస్తాయా లేవా అనే నమ్మకం కూడా ఇప్పటికీ ప్రజలకు కలుగజేస్తలేడు కాబట్టి నిజంగా రాబోయే మొన్న నిన్న నిన్నీ మధ్యలోనే మా యొక్క రైతులు రైతు సోదరులు కూడా చెలో కలెక్టరేట్ కూడా పెట్టడం జరిగింది నాలుగో తారీఖు నాడు రైతులందరూ కూడా పట్టణాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ నాలుగు తారీఖు నాడు కదిలి రావాలి స్వచ్ఛందంగా ఎవరో ఒక పార్టీ నాయకులు కాదు పార్టీలో ఎవరు చెప్పేదా చెప్పేదానికి లేదు ఎవరైతే రుణమాఫీ కానీ నాయకులు ఉన్నారో రుణమాఫీ కానీ రైతులు ఉన్నారో వారందరూ కూడా స్వచ్చందంగా రావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను తప్ప మా పార్టీ తరఫున మాత్రం కాదు అది వాళ్ళు ఎవరు రానోళ్ళు ఉన్నారో కడుపులో పున్నోళ్ళు డాక్టర్ దగ్గర పోవాలి అంతే తప్ప కడుపు ఇంట్లో లోలు పోరు కాబట్టి ఆ నాలుగు తారీఖు నాడు ఇక్కడున్న రైతులు కూడా అందరు రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒకటి ఏ స్కీమ్ పెట్టినా కానీ పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు అయితే ఏ రకంగా అయితే ఇచ్చినో తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు ఆ రకంగా పూర్తి స్థాయిలో ఇచ్చేటట్టు చేయాలి తప్పితే ఏదో ఇస్తున్నాం కదా అని చెప్పేసి తులుసో పత్రం మందికి ఇచ్చి మిగతా అందరినీ పెట్టుకునే కొట్లాడుకునే పరిస్థితి గ్రామాలలో వచ్చి వస్తుంది కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఏ స్కీమ్ చేసినా అందరికి ముట్టేటట్టు అందరికి వచ్చేటట్టు చేయండి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం ఈరోజే నాకు చాలా ప్రేమైన మంచిగా ఆయన ప్రేమగా ఉండే దాదాపు కుర్టుల నుంచి ఏర్పడి పదిహేను సంవత్సరాల నుంచి కూడా నాకు అందుబాటులో ఉండి మననే కౌన్సిల్గా కూడా మనం గెలిపించుకోవడం జరిగింది ఏదో తనకు చిన్న పొరపాటుతో పోయినా ఫీల్ అవుతుండే ఆయన నాకు చెప్పడానికి కూడా ఫీల్ అయ్యిండు ఏదో నా సార్ నేను చెప్పిపోయింది దయంగా నట్టు అయిపోయింది అట్లా అయిపోయింది సార్ నాకు మనసు ఒప్పుకుంటలేదు అని చెప్పి ఇవాళ మీ నాయకత్వమే ఉంటాను నేను ఇక్కడ మీ ప్రేమ అర్పతనమా అని చెప్పి వచ్చిన మా సత్యుభాయి గారికి స్వాగతం పలుకు అదేవిధంగా మా గౌరవ కౌన్సర్ బాబాబాయి గారు మా సునీల్ గారు అదేవిధంగా రాయేష్ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మురళి గారు పోతే సత్యం గారు మిగతా మా కోషన్ గారు అనర్ గారు గౌరవ సర్పంచ్ మాజీ సర్పంచ్ మర సర్పంచ్ పాత్రిక మిత్రులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ తృప్తిగా ఉండి వెంటనే కోర్టుల మీద ఎవరు ఏర్పడడు కోర్టుల ప్రజలు నన్ను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించడు కోర్టుల అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా తక్కువగానే ఎవరు చేయలేరు కూడా నేను ఛాలెంజ్ దాన్ని ఎప్పటికైనా కానీ ప్రజలే గుర్తిస్తారు ఎక్కడ ఏది చెప్తుంది నిమిషాల మీద పని ప్రజల్ని ప్రజలు ఆదుకున్నాం అదే ఫలితం ఉన్నా డాక్టర్ సంజయ్ నా కొడుకుని పెట్టినా కానీ గెలిపించింది ప్రజలు అంత టైట్ ఉన్నది టైట్ ఉన్నది టైట్ ఉన్నదని చెప్పే ప్రతి మనిషి అన్నా ఓ పెద్ద మనిషి వచ్చి పోటీ చేసి ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్నో సోషల్ మీడియాలో తండ్రి కూడా కొట్లాడుకున్నాడు తండ్రికి అదే ఇదే ఎన్నో దొంగ సోషల్ మీడియాలు పెట్టాను ప్రజలు నమ్మకుండా మంచి మెదార్థుని పదివేలు మెజార్థులను గెలిపించాడు అంటే కొట్ల ప్రజలకు నాకున్న అనుబంధం ఎందుకంటే నేను ఎప్పుడు చెప్పుకుంటా అంటే అదివరకు రెండు సార్లు పెట్టిపోయిన వరకు నువ్వు ఓడిపోయినా రోడ్ల వరకు నాకు కలిసి వచ్చింది నిజవర్గం పండు రెండు వేల తొమ్మిది నుంచి కంటిన్యూగా నన్ను నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించాను మనం నా కొడుకున్న ఐదో సార్లు గెలిపించాను చాలా తృప్తిగా ఉన్నా సంతోషంగా ఉంటే ఎందుకంటే మంచిగా నడుస్తుంది ఇక గవర్నమెంట్ ఉన్నా లేకున్నా నా కొడుకు కొత్తోడైపోయిన మా వాళ్ళంతా నాయకుడికి భయపడ్డారు సార్ మీరు ఉన్నప్పుడు మంచిగా ఉన్నారని నాకంటే రెండు అంతలు అయిపోయిప్పుడు నేను రోజు వాట్సాప్ చూసి ఎంతో ఆనందపడుతున్నాను కదా అంటే నిజంగా అంటే నేను గర్విస్తున్నా ఇంత మంచి కొడుకు ఇంత తెలివైన కొడుకు వల్ల ఇక్కడ పోరాటం చేస్తుండో ఒక రోజు పోయి హైదరాబాద్లో పోరాటం చేసేస్తున్నావు ఇవాళ హైదరాబాద్ ప్రోగ్రామ్ అంటే రాత్రి రాత్రి పోతున్నాడు మళ్ళీ రేపు పచ్చికాడు నేను మొదటినాడే ఇప్పుడు నానా నైట్ నేను తిరిగిన కానీ నువ్వు తిరిగాకంటే కూడా ఏ రాత్రు వస్తున్నాడు ఏ రాత్రి పోతున్నాడు ఆ విధంగా ప్రజలు పనిచేస్తాడు ఒకటే అర్థం నాకు ఒకనాడు చెప్పాడు డాడీ మీరు తిరుగుతున్నాను అనుకుంటే ప్రజల మధ్య ఉండి ఎప్పుడు చూసినా పెట్టుకున్న ప్రభుత్వం ఉంటుంది నన్ను అడుగుతుండే అప్పుడు ఏం చేస్తారంటే అడిగినట్టుండే కానీ ఇప్పుడు అర్థమైంది డాడీ మీరు ఉన్నదాంటే అర్థం నచ్చిన మీరు ఉంటేనే అన్నిసార్లు మిమ్మల్ని గెలిపించు నేను కూడా ప్రజల మధ్యన ఉంటాను హాస్పిటల్ పోతులే మొత్తం ఇక్కడ హాస్పిటల్ పెట్టుకున్నట్టు పొద్దున్నే పేషెంట్లో చూసుడు రోజులు వస్తే వాళ్ళకు హైదరాబాద్ పంపించిన వాళ్ళకు సాయం చేస్తూ చేసుకుంటూ పొద్దున్నే సాయంత్రం దాకా ప్రభుత్వం ఉన్నా లేకుండా అభివృద్ధి కోసం ఎక్కడ అభివృద్ధి అవసరం ఉన్నది దానికోసం పోరాటం చేస్తాను కానీ అభివృద్ధి దిశలో పోతున్నాడు పోయేటప్పుడు కొంచెం బాధ కలిగింది మధ్యన ఎందుకంటే ఏ తుఫాన్ వచ్చింది ఏ సైక్లోన్ వస్తున్నది మనం ఉండేటట్లేము అప్పుడు ఒకసారి సైక్రమం చిన్న ఏ చేసి అందరం భయపడిపోయేకన్నాను ఇక్కడికి దాచుకున్నాను ఆడ దాచుకున్నాం వీడ పడుతుందంటే ఆడవడంతో పరిచయా అన్నట్టు కొంతమంది నాయకులు అంటే లాభపడ్డ నాయకులే పార్టీలో ఉండి పార్టీ పేరు మీద నాతో పనిచేయించుకొని చేసుకున్న నాయకులే కొంతమంది పేరు మీరు అందరూ చూస్తారు తుఫాన్లకి అలా పోతే అలా పోకపోతే అన్న ఫీలింగ్ కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసు వాళ్ళు ఏమేం చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు వైరంగా తెలుస్తున్నారు వాళ్ళకి వైరంగా ఏర్పడుతున్నది వాళ్ళకు కూడా ఎందుకు ఖచ్చితమనే ఫీలింగ్ ఇప్పుడు మొదలవుతుంది వాళ్ళందరికీ ఒకటే నేను కోరుతున్నాను కన్న తల్లి అన్నబెట్టిన తల్లి మీ అందరి నాయకులను తయారు చేసిన తల్లి మీ అందరి నా సొంత బిడ్డ లెక్క నా సంజయ్ రెడ్ చూసినో మీ అందరికీ కూడా అదే విధంగా చూసినా ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా అందరినీ కాపాడిన మంచి చెడుకు వాళ్ళ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నింటిలోనే అందుబాటులో నా వంతుగానే సాయం చేస్తాను అటువంటి నాయకులు పోయిన కొద్దిగా బాధ కలిగిన కొద్ది బాధ అనిపించింది ఇక బాధ అనిపిస్తే ఏం చేయాలా బాధలు ఏం చేయాలని చెప్పి అంత నా హెల్త్ రిపేర్ చేయించుకున్నారు వేయించుకున్నా ఇుకున్నా ఆపరేషన్ చేయించుకున్నా తెప్పించుకున్నా పన్ను పండు కొంచెం ఎగిరిపోతుంటే పన్ను పెట్టించుకున్నా ఈ ఐదు ఆరు నెలల నుంచి కొంచెం దూరం ఉన్నా మీ అందరు పెద్దగా మిత్రులకు కూడా కలలే నేను ఎక్కడ కూడా ఇవన్నీ రిపేర్ చేయించిన మళ్ళీ తయారు కావాలి మళ్ళీ రేపు వచ్చే సంస్థ కానీ దాన్ని పోరాటం చేయాలని చెప్పి తయారు అవ్వడానికి కోసమే నాలుగైదు నుంచి కూడా కలవాలి నేను కొంచెం చింతించిన తప్పగా నా శక్తి ఉన్న రోజు మీకు ఎన్నడో చెప్పిన నా కోట్ల ప్రజల కోసం నా శక్తి ఉన్న రోజు మా ప్రజలందరూ కూడా తెలియస్తున్నాం మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నా శక్తున్న రోజులు ఉంటా మీకోసం మీరు భయపడ ఎవ్వరు భయపడాల్సి ఉండదు మీకు అటువంటి పరిస్థితి అయితే మీ ఇంటికి కూడా కావాలి ఒక కావాలి కుక్కలు ఎక్కడ కూర్చొని పని చేస్తా మిమ్మల్ని కాపాడుతా వయసు సార్ ఉండలేడు కదా అని లేదు ఫోన్ చేస్తే వస్తాను ఫోన్ చేస్తే వస్తాను చెప్తున్నా మీకు నా హెల్త్ పర్మిట్ చేయకొచ్చు అన్నీ హెల్త్ అంతా రిపేర్ చేయించుకుంటున్నాను అన్ని నైంటీ పర్సెంట్ అయిపోయినా ఇంకొక టెన్ పర్సెంట్ ఒక కన్నుండదు కొట్టి దసాయిన తర్వాత అది చేయించుకుంటా అంటే కను చూపు పంచుకుంటుంది మంచిగా కడుపు నిండి నేను నా మంచిగా అవుతాయి ఇక గుండె మంచిగా అంటే తంటే ఇప్పించినా అయిపోయింది ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది కనుక ఇవన్నీ చేసుకుంటాను కానీ కానీ నా ప్రజలందరినీ కాపాడుకునే బాధ్యత మాది నచ్చిన నేను నా కొడుకు కానీ ఎమ్మెల్యేగా ఆయన కర్తవ్యం ఆయన నెరవేస్తాడు పార్టీ అధ్యక్షునిగా నా కర్తవ్యం నేను చేస్తాను పార్టీని కాపాడుకుంటా మహిళలందరూ కూడా చెప్తున్నా ఆలోచించుకో నాతో అన్యాయం అయితే రాకండి నేను మీకు తప్పు చేస్తే రాకండి నేను లాభం చేయకపోతే రాకండి లాభపడి స మీరు అందరికీ మీ అభివృద్ధిలో ఉన్నాయి ఎక్కడ ఏ వాళ్ళని అడుగుతా కావాల్సినప్పుడు ఇది కావాలి సార్ అంటే వెనక ముందుగా ప్రతి ఒక్కరికి పెట్టించిన వాళ్ళు ఎవరు వాళ్ళు పెట్టించారు సార్ మాకు ఇక్కడ ఉన్నారు సార్ అని చెప్తే పెట్టించారు ఇప్పుడు న్యాయంగా ఉన్నారు ఇప్పుడు ఉన్నోళ్ళు న్యాయవంతులు పాలండి చెప్పాలని వాళ్ళ మీద కూడా ఎంతో ప్రైస ఉన్నా పోలే న్యాయంగా ఉన్నారు సార్ పార్టీ మీద ఇండిపెండెంట్ గెలిచిన న్యాయం ఉన్నారు బాబాబాయ్ ఇండిపెండెంట్ గెలుచుకున్న పార్టీలో ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా ఇచ్చాడు ఎట్టన పోవచ్చు సార్ నీ పార్టీ టికెట్ మీద గెలలేదని పోవచ్చు సార్ అయినా నా మీద నమ్మకంతో సరే నా మీద నమ్మిడు కనుక ఆమె నమ్మకంగా నేను నమ్మిన వ్యక్తిగా నేను నచ్చినా బాబాబాయ్ ఒక్క మాట వైపుగానే లేదు సార్ నేను ఎటువర మీరు ఎక్స్పెక్ట్ పెట్టుకోనని అట్లా ఆగి ఉన్నాడు సత్యంగానే వీడు అన్నారు ఎందుకంటే నమ్మకంగా ఉన్నారు వీళ్ళు సునీల్ కూడా ఇప్పుడు పదిహేను నెల మా అమ్మ ఉండబట్టి నేను కోర్టులో ఏర్పడక ముందరి నుంచే ఆయన పరిచయం మనకు ఆయన సునీల్ కూడా పదిహేను ఏళ్ళ నుంచి అంత ఉన్నాడు కానీ ఎక్స్పెక్ట్ పెట్టుకోలేదు కొంతమంది వేరు పదిహేను నెల నుంచి నోళ్ళు వేయరు అంతకుముందు పదిహేను నెల కన్నా మొదటి నుంచి నోళ్ళు వేరు వాళ్ళ నాయకులను తయారు చేసినా వాళ్ళకి నచ్చినా వాళ్ళ పైసలు వేయించినా పెంచులు వేరు బాధపడతలేండి భగవంతుడు భగవంతుడు నమ్మేటారు ప్రజలు నమ్ముతా ప్రజలు ఉన్నారు మళ్ళా వాళ్ళ మళ్ళీ ప్రజలందరూ చూస్తున్నారు ఎవరు లేదు అనేది ప్రజలకు తెలుసు ప్రజలందే ఎంటనే వాళ్ళు ఎందుకు అవుతారు బిడ్డ మాకు అవకాశం వచ్చినప్పుడు ఓటు వచ్చినప్పుడు తొక్కుడు అని చెప్పి ఆలోచిస్తాం కుర్ట్ల ప్రజలు తెలియని అందరి కోర్టుల నిజా కోర్టుల పట్టణంలో ఉన్న ప్రజలు తెలివి ఎక్కర్లేదు నిజంగా ఒకసారి చేస్తారు ఎక్స్పోజ్ కారు మెడల కండవా చేసుకొని తిరగరు ఓట్లప్పుడు ఆలోచిస్తారు ఓట్లప్పుడు ఓట్లు చేస్తాం ఎవడు మంచివాడు ఎవడు చెట్టు వచ్చింది ఆ తెలివి కుర్టుల టౌన్ ప్రజలకు ఉన్నారు నేను ప్రసాద్ చెప్తా అందరికి చెప్తే లేవు ఇప్పుడు కాదు ఎక్కడ నా మిత్రుడు చెప్తా ఎక్కడ ఎక్స్పోజ్ గారు ఎక్కడ వచ్చేసారు ఈ పార్టీ ఆ పార్టీ అని తిరిగి ఓట్లు వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ దెబ్బతీయము అక్కడ దెబ్బతీస్తారు అటువంటి ప్రజలున్నారు కనుక ప్రజలను కూడా ఆలోచించుకొని చెప్తాను నేను తప్పు చేస్తే నా పదిహేను ఏళ్ళ లోపల ఎవరైనా ఏళ్ళు పెట్టి చూపించే పని ఎక్కడ చేస్తే నా నమ్మకండి ఏలుబెట్టి చూపించిన ప్రజల కోసం అంతమే పనిచేస్తాం నా తిరిగనే నా కొడుకు కూడా అదేవిధంగా పనిచేస్తున్నాడు కనుక ప్రజల సేవ కోసమే మాకు ఇల్లు ఏదో కాదు ఇలా వేళ పోటీ సంపాదించుకుంటామని కాదు సంపాదించుకోవాలంటే మా మాకు ఉండే వ్యాపారాన్ని అన్ని బంద్ చేసుకొని ఇలా వచ్చినా కనుక ఇప్పటికైనా పోయిన నాయకులు కూడా ఆలోచించుని ఆత్మ విమర్శలు చేసుకోరు ఉదయం మీద చేతి వేసుకోని అందరికీ చేతి వేసుకొని ఇప్పటికైనా మారండి చిన్న అన్నం పెట్టిన తల్లిని మరవకండి తన్న పాలు తాగి తల్లిని రెండు మీద గుర్తకండి వచ్చినా వచ్చి ఎప్పటిదగ్గర రండి అది మన పని పనిచేయండి అని చెప్పుకుంటున్నాం ఇక విషయానికి వస్తే ప్రభుత్వం వచ్చింది ఏదో అయిపోతుంది ఎందుకంటే ప్రభుత్వాన్ని చూస్తే అంటే భయపడదు ఇక్కడ నేను రాత్రి టీవీలో చూసినా ఏదైతే కొండా బాబు ప్రోగ్రామ్ జరిగింది హైదరాబాద్లో జరిగితే రేవంత్ రెడ్డి మాట్లాడితే కొండాలక్ష్మణ్ లక్ష్మణ్ బాబుజీ గారు ఏం దపాదించుకోలేదు నీతి నిజాయితీగా ఉన్నాడు ఆయన రాజకీయం చేశాడు కానీ కొంతమంది నాయకులు నచ్చిందా ఫామౌదరు కట్టుకున్నా నీకు లేదా ఫామ్ హౌదర్ గారు నువ్వు బదాలు రోడ్డు మీద ఉన్నారు నీకు లేదా నువ్వు రోడ్డు మీద ఉన్నవంటే గుడిసెళ్ళున్నావు అంటే చెప్పచ్చు గుడిసెల్లో చెప్పచ్చు సార్ నేను గుడిసెల్లో ఉన్న ఇరవై ముప్పై ఏళ్ళు నా రాజకీయ జీవితంలో కానీ ఇవన్నీ బంగలాడు రాలేదని చెప్పచ్చు నీకు లేదా నీకు రాత్రి లేవా నువ్వు ఓటుకు నోటు చేసినావు దొంగతనంలో జైలుకు పోయినావు నువ్వేం పంచి పరిచావు చెప్పుకుంటావు ఎదురు చూడిన తిట్టుడు మైక్ అందుకున్నాడంటే అంటే కేసీఆర్ తిట్టుడు కేటీఆర్ తిట్టుడు హరీష్ రావు తిట్టుడు టీఆర్ఎస్ ప్రభుత్వం తిట్టుడు తెలంగాణ తెచ్చిన మంచి ఆయన మహాత్మా గాంధీ గారు భారతదేశం స్వతంత్రం తెచ్చి ఇలా చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నావు స్వాతంత్రం వచ్చిందని చెప్పి ఇలా తెలంగాణ తెస్తే ఎన్ని విధాలు లాభం అయింది ప్రజలు ఆలోచిస్తారు తెలంగాణ రాకముందు ఏముండే తెలంగాణ వచ్చినాక ప్రజలకు ఏం లాభం జరిగింది అనేది ప్రతి మనిషి కూడా ఆలోచించే టైం ఉన్నది కనుక ప్రసే నువ్వు ఎన్ని తిట్టినా పడే నువ్వు ఎన్ని తిట్టినా నడవై నీ నోరు బంద్ చేయకపోవాలి ఫస్ట్ అభివృద్ధి మీద నడబెట్టు ప్రజలకు ఏం చేయాలో చెప్పు నువ్వు కానీ నేను వచ్చిన పో మాట్లాడితే తిట్టు ఒక ముఖ్యమంత్రి పోరాలు ప్రతి ఒక నాయకుని ఒక రాష్ట్రానికి నాయకుని అయి ఉండి నోటుకు వచ్చిన మాటలు పూత్మాటలు తిట్టే అలవాటే తప్పితే మాత్రం నువ్వు ఒక్క నాడు కూడా ప్రజలకు మేలు ఇవ్వాలని ముచ్చట్లేదు తెలంగాణ తల్లికి పోయి దండం పెట్టింది తెలంగాణ తల్లి మంచిగా లేదు దాన్ని ఇటు మారుస్తా ఆ విగ్రహాన్ని తీసేస్తూ కొన్ని ఏదే నీ రాజీవ్ గాంధీ ఏం చేసినాడు తెలంగాణ కోసం ఎంతమంది బిడ్డలు చెప్తే నేను తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది బిడ్డలు చచ్చిపోయి రెండు సార్లు ఆనాడు అరవై తొమ్మిదిలో ఉద్యమం మొన్న ఉద్యమంలో ఎంతమంది అప్పుడు నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఇప్పుడు కూడా నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఎంతమంది చచ్చిపోతే తెలంగాణ ఇచ్చింది ఇచ్చిన చోపి విగ్రహాలు పెట్టుకుంటాను తల్లి విగ్రహాన్ని తీసేసి నా చిన్న ఎవరో పరాయి తల్లిని తీసుకొచ్చి పెట్టుకున్నట్టు కొత్త తల్లి తీసేసుకొని పెట్టుకునే పరిస్థితి ఇలా విగ్రహం తీసేస్తా ఉంటాడు అన్ని తీసేస్తాం ఆయన రూపురేఖలు లేకుండా ఇస్తాడు సెక్రటరీలో కూర్చుంటాం మరి అది కూడా ఓడిపోతాడు మరి ఉంచుతాడు సెక్రటరీ కూర్చుంటాడు ఆయన ఆయన రూపరేఖలు లేకుండా చేస్తా ఆయన ఏ పని చేస్తా కానీ అవన్నీ మార్చేస్తా ఇవ్వ మాట్లాడే నువ్వేం చేస్తావు చే కొత్తగా టీఎస్ వేసి టీజీని పెడతా ఏదో ఆయన పిచ్చి ఆలోచన అది అభివృద్ధి అది అభివృద్ధి అభివృద్ధి చేసి ప్రజల దగ్గరగా ప్రజలు పదిహేను నువ్వు ఉంచుకుంటున్నట్టు నువ్వు పని చేసి పెట్టు ప్రజలకు లాభం చేయి ఏది చేయకపోతే ఎక్కడైతే అక్కడ ఆత్మహత్యలు చేసుకోవట్రీ చెప్పుడబట్టు కొట్టుకోవటం ఇప్పుడు మామూలు చెప్పిన అందరు కూడా చెప్పుడబట్టు కొట్టుకుంటారు మీకు ఇచ్చినందుకు ఓటేసినప్పుడు కొంచెం తల్లి వెళ్తున్నానని నేను మీద మనవాడారు వాట్సాప్లలో చూసుకున్నాడు ఇవన్నీ మీద మనవాడారని చేసిన ప్రతి తన్నే కూడా కొట్టుకొని ఇచ్చే పరాయిత దగ్గర పోయినట్టే మా పరిస్థితి అని చెప్తే ఏడుసేపు పరిస్థితి నువ్వు తీసుకొచ్చావు ఏది హైదరాబాద్కు అధికారం మీద తీసుకో హైదరాబాద్ ప్రజల మీద తీసుకోకు ఏ అధికారం పర్మిషన్ ఇచ్చినో రాంగ్ పర్మిషన్ ఇచ్చినో వాళ్ళ సస్పెండ్ అయ్యి అని అధికారులతో పర్మిషన్ తీసుకొని కట్టుకున్న వాళ్ళు పట్టుకొని పేదోడు అప్పు తెచ్చుకో పాప నేను ఒక రెండు కోటి ఇరవై లక్షలు పెట్టి కట్టుకున్నా ఎనిమిది రోజులు కూడా గాలి ఇంట్లోకి వచ్చి ఎనిమిది నా ఇల్లు కూడిపోయిందని చెప్పి భార్య భర్తలు ఎట్టుతున్నావు కట్టుబడి దా నువ్వు చేసే పుణ్యం అది పాపం దొరుకుతుంది ప్రజల ఉసురుదలుగుతుంది నేను చిదా ఇప్పటికైనా మారు ప్రజల కోసం పని చేయి ప్రజలు నేను నమ్మి చేసినందుకు ప్రజలకు న్యాయం చేయి ప్రజలు ఏమైతున్నాయో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు నువ్వు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన నెరవేర్చు మొదలు ఆ నెరవేర్చిన తర్వాత మేము ఏమైనా చేయగానే చెప్తున్నా హెచ్చరిస్తున్నాం ఆ నాయకులు కూడా కొట్ల నాయకులను కూడా కోరుతున్నాను నేను మీ ఆత్మవిమర్శను చేసుకొని నచ్చిందా మీరు అందరూ వస్తే నేను ఒక బిడ్డలుగా నేను మళ్ళీ కూడా దగ్గర తీసుకుంటాను బిడ్డలు పోతారు అప్పుడప్పుడు బిడ్డలు అలిగిపోతారు మళ్ళీ వస్తారు కొద్ది రోజులు అర్థం చేసుకుంటారు కొద్ది రోజులకైనా వచ్చిన చిన్న తన దగ్గర మీరు తన దగ్గరికి వస్తారు కనుక ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారు రండి వాపస్ వచ్చి చక్కగా పార్టీలు కూడా పనిచేయండి ప్రజల కోసం పనిచేస్తాం నా కోసం కాదు మీరు చేసేది ప్రజల కోసం మేము ఎమ్మడు ఉన్నాం ఎక్కడ వచ్చినా ఏది వచ్చినా మనం వెంబడి ఉన్నాం పొదసారి వరదలు వచ్చినాయి వాగుపండి రాత్రి అంతా తిరిగినాం ఇక్కడ ఈ ఈ వాటి పక్కకు ఎదవాడి పదహార వాడు వచ్చిన ఇదంతా తిరిగినాం చేసిన చేసే ప్రయత్నాలు చేసినాం ఆ వాడుకు శస్ పరిష్కారం చేయాలని కూడా ప్రపోజల్ తయారు చేసినాం ఎంతో చేసినాం అన్ని ఇక్కడెక్కడ పెండి రూపాయి పని లేదు తొమ్మిది నెలల లోపల రూపాయి పని కొత్తది కో నియోజవర్గంలో చేసింది లేదు మేము చేసినా ఇప్పుడు ఎలా కలిసి మిగిలిన ఉంటే కానీ తప్పితే కొత్త పైన కుటుకుంటుంది ఒక్క ఫండ్ కూడా రాలేదు అటువంటి పరిస్థితి కల్పించి వచ్చే ఫండ్స్ రాపేశాం దాదాపు ఇరవై కోట్ల నుంచి మనం తీసుకొచ్చాం లాస్ట్ లా సాక్ష్యం చేసినాం టెండర్ విషయం పెట్టినాయకు కూడా అన్నీ ఆపేసి ఎలా అభివృద్ధిని అడ్డుకున్నారు కనుక ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఎన్ని చేయాలంటే చేసినాం మనం ఎవ్వరు అడుగుతుంది ఎక్కడ ఏదో కన్నులు పోసుకుంటే కోర్ట్ల పట్టణం అంతా ఏర్పాటు అంటే తీయడం కోర్ట్ల పట్టణంలో ఎక్కడే కావాలనేది వాళ్ళు చెప్పినా చెప్పకుండా మా అంత చేసినాం అటువంటిది ఎలా ప్రజలు అర్థం చేసుకోవాలి ఇప్పటికి ఆ నమ్మకంతో మనం గెలిపించిన కనుక మేము సంతోషంగా ఉన్నాం కానీ ఇప్పటికైనా అర్థం చేసుకున్నాం పోయిన నాయకులకు కొంచెం బుద్ధి మారేటట్టు ఆ భగవంతుని మొక్కుని మారి చక్కగా వచ్చి గర్భాపస్ అన్నట్టు ఇంటికి వచ్చి తన సొంత ఇంటికి వచ్చి ఉండాలని చెప్పి నేను కోరుతూ మీరు సెలవు తీసుకుంటున్నాను మీ అందరికీ నా యొక్క నమస్కారం